దేశాన్ని పాలించింది అనేక రాష్ట్రాలను అనేక దశాబ్దాల పాటు పాలించింది ఒక ప్రభుత్వం ఏ రకంగా నడుస్తుంది ప్రభుత్వం కుండేటువంటి మంచి చెడు ఏంటి అనేటువంటి అవగాహన లేకుండా ఇవాళ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఒక బాధ్యత రహితమైనటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ బాధ్యతాయుతమైనటువంటి పార్టీ మొన్న రేవంత్ రెడ్డి గారు కావచ్చు ఎన్నికల మేనిఫెస్టో కావచ్చు వాళ్ళు ఇచ్చినటువంటి ఆరు హామీలు కావచ్చు వాళ్ళు మాట్లాడిల్లు మాట్లాడిన దాన్ని నిలబెట్టుకోలేదు ప్రశ్న కానీ గుర్తు చేయడం కానీ ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ పార్టీ యొక్క బాధ్యత వాళ్ళ బాధ్యతను విస్మరించి ఎదుటేళ్ళు వాళ్ళ బాధ్యతను నిర్వర్తించకూడదు అనేటువంటి ధోరణి ప్రజాస్వామ్యంలో ప్రజాహితాన్ని కాంక్షించి మాట్లాడేటువంటి మాటలు కావు ఖచ్చితంగా మూడు రోజులుగా మేము సమీక్షా సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నాం మా కార్యకర్తలలో అంటే మేము కూడా నలభై సంవత్సరాల పైచులుకుల కాలం నుండి రాజకీయాల్లో ఉన్నాం పార్టీలలో పనిచేసినాం ఎన్నికల్లో గెలుపడంలో అత్యంత సహజం డెమోక్రసీ అంటేనే గెలవడం రెండు రెండుంటేనే అది డెమోక్రసీ అంటారు అయితే నెల రోజులు ఓడిన తర్వాత ఓడిన పార్టీ కార్యకర్తలు ఇంత ఉత్సాహంగా ఇంత ఉల్లాసంగా పార్టీ కోసం పునరంకితమై బదిలా తీసుకుంటాం అనేటువంటి మా కార్యకర్తల్లో కనబడుతున్నటువంటి ఆ అవేదన వెనుక ఉన్నటువంటి స్పిరిట్ ఏంటంటే ప్రజలు వాళ్ళంతటా వాళ్ళుగా చాలా సందర్భాల్లో మా నాయకులు వెలువచ్చినటువంటి అభిప్రాయం ప్రజలు మేము మోసపోయినాము నమ్మి మోసపోయినాం అనేటువంటి మాట ప్రజల నుంచి లస్తున్నది కాబట్టి మరి ప్రజలు అంటున్నటువంటి మాటను ప్రభుత్వాలకు గుర్తు చేయాల్సినటువంటి బాధ్యత మా మీద ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది బహుశా మాకుండేటువంటి సుదీర్ఘ రాజకీయ అనుభవంలో ఏ పార్టీ కూడా ఇంత బాధ్యత అంటే నేను ఇందాక చెప్పినట్టు బాధ్యత రహితమైనటువంటి పార్టీలు బాధ్యత రహితమైనటువంటి ప్రభుత్వాలు బాధ్యతాయుతమైనటువంటి పార్టీలు బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వాలు బీఆర్ఎస్ తన ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో ప్రతి విషయంలో కూడా బాధ్యతాయుతంగా మెదిలింది కాబట్టి ఖచ్చితంగా జవాబు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈరోజు ప్రభుత్వం మీద ఉన్నది